Hello friends, welcome to our channel. మనం చింత చిగురుతో ఇవాళ మంచి రెసిపీ చేసుకుందామండి. ముందుగా చింత చిగురిని మనం శుభ్రం చేసుకొని 4 పచ్చిమిర్చీలు వేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మనం పొడి చేసి పెట్టుకోవాలి. పొడిగా అవుతుందండి. చూడండి, చింత చిగురు పొడిలాగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి నూనె వేసి పల్లీలు వేసుకోవాలండి. పోపు, ఇందులోకి పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసుకున్న చింతాకు పొడిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు చేర్చుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న అన్నాన్ని చేర్చుకొని మనం కలుపుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా, కలర్ఫుల్గా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే చింతాకు పులిహోర రెడీ అండి. మీరు కూడా చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. Take care. Bye.